హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం top intresting facts గురించి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ప్రపంచంలోనే అతి చిన్న దేశం ఏమిటో మీకు తెలుసా? అది వెటికన్ సిటీ. ఇది కేవలం zero point forty nine kilometre పరిమాణంలో ఉంది. ఇక్కడ ఎనిమిది వందల మంది తక్కువ మంది మాత్రమే ఉంటారు. ఇంకా విశేషం ఏంటంటే ఇది ఒక చర్చ్ సిటీ. మన శరీరంలోని ముక్కలు కూడా రీసైకిల్ అవుతాయని మీకు తెలుసా? ప్రతి ఏడాది మన పాత చర్మాన్ని తొలగించి కొత్త చర్మం పెంచుకుంటాం. సగటు మనిషి శరీరం సంవత్సరానికి సుమారుగా నాలుగు కిలోల చర్మం మార్చుకుంటుంది. భూమి లోపల మరో ప్రపంచం ఉందని శాస్త్రవేత్తలు గుర్తించారు. మనకు తెలియని విషయం ఏంటంటే భూమి క్రస్ట్ కింద మాంటిల్లో పెద్ద సముద్రం ఉంది. ఇది భూమిపై ఉన్న సముద్రాల కంటే మూడు రెట్లు ఎక్కువ నీటిని కలిగి ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద జంతువు బ్లూ వేల్. ఇది ముప్పై మీటర్ల పొడవు, నూట నూట ఎనభై టన్నుల బరువు ఉంటుంది. ఇది యాభై మంది ఏకకాలంలో నిలబడి నడవగలిగే బస్ అంతా పొడవు కలిగి ఉంటుంది. వీనస్ మరియు జూపిటర్ లాంటి గ్రహాలలో వజ్రాల వర్షం కురుస్తుందట. అక్కడ వాతావరణం కారణంగా కార్బన్ డైమండ్గా మారి వర్షంలా పడుతుంది. రాండీ గార్డినర్ అనే వ్యక్తి పంతొమ్మిది వందల అరవై నాలుగులో పదకొండు రోజులు నిద్ర లేకుండా గడిపాడు. అదే రికార్డుగా నిలిచింది. అసలు నిద్ర లేకుండా ఎక్కువ రోజులు ఉండటం మన శరీరానికి చాలా ప్రమాదకరం. తలకిందులుగా నిద్రపోయే జంతువు బ్యాట్స్. ఇవి తలకిందులుగా పట్టుకొని ఇవి నిద్రపోతాయి. ఇది వీటికి సురక్షితమని భావిస్తాయి మరియు అవసరమైతే త్వరగా ఎగరవచ్చని. మనకు తెలిసిన విశ్వం పదమూడు పాయింట్ ఎనిమిది బిలియన్ల సంవత్సరాల వయసు కలిగి ఉంది. మన కళ్ళకు కనిపించని మరో తొంభై శాతం విశ్వం డార్క్ మ్యాటర్ అండ్ డార్క్ ఎనర్జీతో నిండి ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఫోటో యాంటీకాథెరా మెకానిజం అనే ప్రాచీన గ్రీకు యంత్రం. ఇది రెండు వేల సంవత్సరాల క్రితం మనకు ఒక కంప్యూటర్ లాగా పనిచేసేది. ఇది గ్రహాల సంచలనం, చంద్రగ్రహణాలు ఇలా లెక్కించడంలో వాడేవారు.
ఫ్రెండ్స్, సైన్స్ ప్రకారం అరటి పండ్లు బెర్రీస్ కానీ స్ట్రాబెర్రీస్ కాదట. భూమిపై ఉన్న మట్టి కణాల కంటే విశ్వంలో స్టార్స్లు పదింతల ఎక్కువ ఉన్నాయంట. సమ్మర్లో ఐఫిల్ టవర్ పదిహేను సెంటీమీటర్లు పెరుగుతుంది. వీనస్ గ్రహంలో ఒక్కరోజు పొడవు అక్కడి ఏడాది కంటే ఎక్కువ. ప్రతి సంవత్సరం సుమారు ఎనభై లక్షల సార్లు పిడుగు భూమిని తాకుతూ ఉంటాయంట. రొయ్యలకు గుండె తలలో ఉంటుందంట. చరిత్రలో అతి చిన్న యుద్ధం కేవలం ముప్పై ఎనిమిది నిమిషాలే నడిచింది. సీతాకోక చిలుకలు తమ కాళ్లతో రుచి చూస్తాయి. చంద్రుడు ప్రతి సంవత్సరం భూమి నుండి ఎనిమిది పాయింట్ మూడు పాయింట్ ఎనిమిది సెంటీమీటర్లు దూరంగా వెళ్తున్నాడంట. ఒక జెల్లీ ఫిష్ జాతి వృద్ధి తర్వాత మళ్ళీ చిన్నదిగా మారి అమరత్వం పొందుతుంది. మబ్బులు చాలా తేలికగా ఆకాశంలో తేలుతున్నట్టుంటాయి, కానీ నిజానికి ఒక సగటు మేఘం సుమారు ఐదు లక్షల కిలో బరువు ఉంటుంది.